ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయింగ్ మిషన్. ఈ స్ప్రేయింగ్ మిషన్ ఉపయోగించి అన్ని రకాల పంటల్లో మన మందునైతే పిచికారీ అయితే చేసుకోవచ్చు. ఈ మిషన్ కి వెనకాల ఒక కుండ అయితే బిగించి ఉంటుంది. ఇది రోటావేటర్ పుల్లి ద్వారా అయితే పనిచేస్తుంది. వెయ్యి లీటర్ల ట్యాంక్ కెపాసిటీతో అయితే ఈ మిషన్ అయితే తయారు చేయబడి అయితే ఉంటుంది. ట్రాక్టర్ పుల్లికి కనెక్టెడ్ గా పంప్ అయితే ఉంటుంది. ఈ పంపును ఉపయోగించి వాటర్ అయితే ట్యాంక్ లోకి తీసుకొని ట్యాంక్ లో మందునైతే కలుపుకొని మనం పిచికారీ అయితే చేసుకోవచ్చు. వెనకాల ఉన్నటువంటి కుండను ఉపయోగించి మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. అన్ని రకాల పంట పొలాల్లోనూ పండ్ల తోటల్లోనూ ఈ మిషన్ ఉపయోగించి మనం సులభంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ మిషన్ ని పల్నాడు జిల్లా ముప్పాల మండలం మాదల గ్రామం భారత పెట్రోలియం పంప్ పక్కన ఉన్నటువంటి బాజీ షెడ్ నందు ఇదైతే తయారు చేస్తున్నారు. ట్రాక్టర్ పుల్లి కనెక్టెడ్ గా పంప్ అయితే బిగించి అయితే ఉంటుంది. ఈ పంపును ఉపయోగించి వాటర్ అయితే ట్యాంక్ లోకి తీసుకొని ఈ ట్యాంక్ లో మందు కలుపుకొని మనం పిచికారీ అయితే అన్ని రకాల పంటలకు పండ్ల తోటలకు అయితే మనం సులభంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ కుండను మనం హారిజంటల్ గాను వర్టికల్ గా గాను నిలువుగా అడ్డంగా గాను మార్చుకోవచ్చు. మనం పంటను బట్టి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు కిందకి పైకి.